అనేసి అంటున్నారు. నాకైతే చాలా బాధగా ఉంది. మా పాప అయితే ఒకవైపు అయితే చచ్చి బతికినట్టండి. ఆ పాప కోసం నేను ప్రార్థన పెట్టించుకుందాం అనేసి నేను అనుకున్నాను. కానీ మా వాళ్ళు ఎవరు కూడా ప్రార్థన పెట్టించుకోకు అనేసి మా పెద్దమ్మ వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు అంటున్నారు. ఈ విషయం మా వారితో చెప్తే మా వారు అంటున్నారు, అలాగైతే వద్దు, అక్కడ ఏమి పట్టించుకోకు, ఇంటికాడ పట్టించుకుందాము, ఇంకా ఇంటికి వచ్చి ఇంటికాడ చేద్దాం పాప బర్త్డే అనేసి అన్నారు. అయినా సరే ఏదైనా ఇంకా దేవుడి చిత్తం అనేసి నేను ఇంటికాడ ప్రార్థన పెట్టించుకోవడానికి నేను అనుకున్నానండి. కానీ ప్రార్థన కోసం అందరూ కూడా ప్రార్థన చేయండి. అంటే ఎవరు కూడా వద్దు అని అనకూడదు. నాకైతే చాలా బాధగా ఉందండి. మా పాపది ఫస్ట్ బర్త్డే, అందులోనే మా వాళ్ళే వద్దంటున్నారంటే నాకు అదోలా ఉంది. ఏదైనా సరే ఆ రోజు ప్రార్థన పెడదామనేసి నేను అనుకుంటున్నాను. మా పాపని ఆశీర్వదించి అందరూ ఆ బర్త్డే వేడుకలో అందరూ కూడా పాల్గొంటారని అనుకుంటున్నాను. అందరూ కూడా ప్రార్థనకు రండి. అలాగే అందరూ కూడా ప్రార్థన బాగా జరగాలని ఆశీర్వదించండి, ప్రార్థన చేయండి. మీరు అనుకున్న ప్రార్థనలు ప్రతిరోజు కూడా పాప కోసం ప్రార్థిస్తారని నేను కోరుకుంటున్నాను. ప్రార్థన క్షేమంగా జరిగేలాగా అందరూ ఆశీర్వదించండి. నేనైతే దేవుడిని అడుగుతున్నాను, దేవుడి మీద భారం వేసి నేను ముందుకు నడుస్తున్నానండి. మా వాళ్ళైతే వద్దు అంటున్నారు, వాళ్ళ మాట కాదని నేను ప్రార్థన పెట్టించుకుంటున్నాను. ఎవరి దృష్టిలో కూడా నేను చెడుగా ఉండకూడదు అనేసి నేను అనుకుంటున్నాను. కానీ కరించుకోవడానికి నాకు బాధగా అనిపిస్తుంది. అయినా పర్లేదు అనేసి నేను, నా దేవుడు నాకు ఉన్నాడు, నా దేవుడు నాకు చేసిన మేలుని బట్టి ఎవరేమనుకున్నా పర్లేదు అనేసి నేను ప్రార్థన పెట్టించుకుంటున్నాను. శుక్రవారం అండి, శుక్రవారం నైటు.
ఇంకెవరైనా ఉన్నారా సాక్ష్యం చెప్పేవాడు?
దయచేసి మాధవి చెప్పిన సాక్ష్యం అందరు విన్నారు కదండి. మరి శుక్రవారము వారి ఇంటి దగ్గర బర్త్డే మీటింగు అంటే కృతజ్ఞత మీటింగు. దయచేసి అందరూ ప్రార్థన చేయండి. కుటుంబం అంతా కూడా సహకరించే విధంగా ఎవరు కూడా అభ్యంతరాలు కలుగ చేయకూడదు, అందరూ సహకరించాలి. మరి దేవునికి సమస్తము తెలుసు గనుక ఆయనే సమస్తము సమకూడి జరిగించులాగున ఆ కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయండి. అలాగే మరి వారి కుమార్తె కొరకు కూడా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. మీటింగ్ విషయంలో దేవుడు అద్భుతం చేయలాగిన ఆ మీటింగు దేవునికి మహిమకరంగా ఆ కుటుంబానికి ఆశీర్వాదకరంగా జరుగులాగిన మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అందరూ కూడా మీటింగ్కి రావాలి, ఎవరు ఆబ్సెంట్ అవ్వకూడదు. ఆ మీటింగ్కి వచ్చేయాలి. అర్థమైంది కదా? నాకు డెంగ్యూ వచ్చింది, మలేరియా వచ్చింది అని చెప్పొద్దు, అన్నీ తగ్గిపోతాయి యేసు నామములో. ఆమేన్.
హల్లెలూయా. దేవుడికి వందనాలు. అష్టం గారికి, పాస్టర్ గారికి వందనాలు. కూడి వచ్చిన సంఘానికి అందరికి, మన సంఘానికి అందరికి వందనాలు. మన సాక్ష్యం ఏంటంటే, మరి బండి నేర్చుకోవాలనేసి ఇతను ఎక్కడికన్నా వెళ్ళినా ఇంటికాడే ఉండిపోతున్నాను, ఎక్కడికి వెళ్ళడానికి ఉండలేదు అనేసి బండి నేర్చుకుందాం అనేసి నేర్చుకుంటున్నాను. నేర్చుకుంటుంటే అక్కడ ఇద్దరు పిల్లలు ఎదురొచ్చేసారు నాకు. అట్లేకమన్నాను, వాళ్ళు లేకలేదు. వాళ్ళ మీద ఎక్కడైతే ఎక్కించుతానేమో అనేసి నేను భయపడి పెద్ద కాల్లోకి వెళ్ళిపోయాను. మొత్తం వెళ్ళిపోయాను, చక్రం జానే తిరగబడిపోయి అందులో ఉండిపోయాను. అందులో పెద్ద రాయి ఉంది. ఆ రాయ నొసల తైలులాగా ఉంటే 10 కుట్లు పైన పడిను. మరి నేను అప్పుడు చాలా ఏసయ్యా అని సొక్క కేక వేసాను. అప్పుడు కామిస్త్రీలు, ఎండు చేపల అమ్మాయిలు అందరూ వచ్చి గమ్ముని రిక్షా పైకెత్తి లాగతీశారు. అప్పుడు నేను మొన్న వారం చెప్దాం అనుకున్నాను, కానీ నాకు అవకాశం రాలేదందుకు ఈ వారం చెప్పుకుంటున్నాను. దేవుడు నా పట్ల ఎన్నో కార్యాలు చేస్తున్నాడు, కానీ నేను దేవుడి మీద నేను ఆనుకోలేకపోతున్నాను. దేవుడు అంటే అశ్రద్ధగా చూస్తున్నాను నేను. తండ్రి, నాకు ఎన్నో రాత్రి ఎన్నో మాటలు చెప్పావు, మరి నా కోసమే వచ్చినట్టుగా ఉన్నది మరి నాకు ఆ మాటలన్నీ. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా, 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 ఆమేన్, హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేసావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. హల్లెలూయా. ప్రియారా, మరి చెప్పబడిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మనను ప్రేమించే దేవుడు కనుక ఆయన మనను తప్పిస్తాడు. కీర్తన గ్రంథము 91వ అధ్యాయంలో మంచి మాట, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. కాబట్టి ఎవరైతే మనము దేవుని ఎక్కువగా ప్రేమిస్తామో మరి ప్రమాదాలు జరుగుతున్నప్పుడు తప్పించబడతాము. దేవుడు మనందరినీ కూడా మరి నడిపించుకుంటాడు. ఆయన చక్కగా మనలను దీవిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. రాత్రి చాలా మంది రాలేదు. చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానం చేసాం. ఏమండి, రాత్రి కార్యక్రమం ఎంతమందికి నచ్చింది? నాకు చాలా బాగా నచ్చింది. ఏమండి, ఎందుకంటే అటువంటి కార్యక్రమాలు జరగాలి. మరి సంఘంలో ఏం జరుగుతుందో కూడా కొంతమందికి తెలియట్లేదండి. ఎందుకు తెలియట్లేదంటే సంఘానికి రాక, సరిగ్గా రాక, కొన్ని కార్యక్రమాలకి రాకపోవడం వల్ల. కాబట్టి ప్రియరా, మరి కొన్ని కార్యక్రమాలకు రాకపోవడాన్ని బట్టి ఏం జరుగుతుందో తెలియడం లేదు. దయచేసి మరి ప్రతి కార్యక్రమానికి రండి మందిరంలో. మరి ఈరోజు చక్కగా మీరు అందరూ వచ్చారు. మిమ్మల్ని అందరినీ బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే ప్రియరా, మరి గత వారము మరి వాతావరణం చాలా ప్రతికూలంగా ఉంది. మనము మరి ప్రేమ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి మీరందరూ చాలా కష్టపడ్డారు, చాలా ప్రయాసపడ్డారు. ఉదయం 4 గంటలకు లేచి వంటలు చేశారు వర్షంతోనే. మరి మా మామయ్య కూడా చాలా ప్రయాసపడ్డాడండి. నిజంగా మా మామయ్య ఆ టైంకి నాకు సపోర్ట్ లేకపోతే నేను చాలా బలహీనం అయిపోతాను. ఎందుకంటే ఇంకా ఎవరు లేరు బయటికి వెళ్ళి అన్నీ చేసేవాళ్ళు. మరి కుర్రోళ్ళలాగే ఒక చిన్న వయసులో ఉన్న వ్యక్తిలాగే ఉదయం 4 గంటలు లేచి మార్కెట్కి వెళ్ళి వాటర్ బస్తాలు తెచ్చి, ఎండా చికెన్ తెచ్చి, ఇంకా చాలా సామాన్లు అన్నీ మరి సమకూర్చి చక్కగా అన్నీ మరి సరిపెట్టాడు. నిజంగా నేను చాలా సంతోషించాను ఆ రోజు. మా పాస్టర్తో చెప్పాను, అమ్మ సుగుణ, మరి మీ నాన్నగారికి కానీ ఇవాళ లేకపోతే నేను చాలా ఇబ్బంది పడను అని చెప్పాను.
మా మామయ్య కాదు, మీరందరూ చాలామంది కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు. ఏమండి, మరి కొంతమందికి అన్నం లేదట. మరి మీటింగ్ ఆ రోజు మరి కొంతమంది లాస్ట్లో మనకు సరిగ్గా క్రమం తెలియక కొంతమందికి మన సంఘ బిడ్డలకి భోజనం చేయలేదని చెప్పారు. అయినా పర్వాలేదు, మీరు ఓర్చుకున్నారు. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. కొంతమంది మరి కూర కూడా సరిగ్గా లేదని బాధపడ్డారు. ఎవరు బాధపడొద్దు, మనము మరి మన కోసం కాదు, మరి ఆ కార్యక్రమం చేయాలి కాబట్టి మనం చేసాం. అది దేవుడు మనలో ఉంచినటువంటి ప్రేమ కాబట్టి మన రోజు మన ఇంటి దగ్గర వండుకొని తింటాం. మీరు అందరూ కష్టపడినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. సో ఆ చర్చు మరి శుభ్రంగా కడగడం ఏంటి, అన్ని శుభ్రం చేయడం ఏంటి, తర్వాత ఆ సామాన్లు శుభ్రం చేయడం ఏంటి, అలాగే మందిరంలో యవనస్తులు ప్రతి పని కూడా మరి చక్కగా అన్ని సమకూర్చారు. మిమ్మల్ని అందరిని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. చాలా చాలా నేను సంతోషిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రియరా, మరి ఈరోజు మనము కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన, మరి ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి, తలల వంచి. ఒకవేళ ఎవరైనా మోకరించగలిగిన వారు మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము గల మా దేవా, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు నాయనా, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో తండ్రి, వారం మాకు మంచి వాతావరణం ఇచ్చావు ప్రభువా. ఇదిగో మా ప్రియబిడ్డలందరినీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఇదిగో నాయన అందరూ ఈరోజు రావడానికి సహాయం చేసావు తండ్రి. దేవానికి వందనాలు, ప్రభువానికి స్తోత్రాలు. ఇదిగో సాక్ష్యం చెప్పిన బిడ్డలను దీవించండి. ఇదిగో శుక్రవారం జరగబోతున్న కృతజ్ఞత మీటింగ్లో మీ కృప తోడుగా ఉంచండి. ఆ మీటింగ్ని మీరు ఘనంగా మీరు జరిగించండి. ఇదిగో తండ్రి, అందరూ సహకరించే మనసు ఇవ్వండి నాయనానికి స్తోత్రాలు. ఇదిగో నాయన, సంతోషమ్మ గారి విషయంలో మీరు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో ఆ బిడ్డని ఇంకా మీరు నడిపించండి, మీ కృపలో భద్రపరచండి. ఇదిగో ప్రభా, నీ మందిరంలో చక్కటి పరిచర్య చేస్తూ ఉండగా ఇదిగో తండ్రి కాపుదల దయచండి, ఆరోగ్యము దయచండి. ఇదిగో సంఘంలో పరిచర్య చేసిన బిడ్డలందరినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో ఈ సమయంలో మేము కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నీ ఆత్మ నడిపింపు, నీ ఆత్మ సహాయము మాకు అనుగ్రహించండి నాయన. ఎవరు అనాలోచనగా ఉండకుండా ఇదిగో ప్రతి ఒక్కరూ శ్రద్ధగా, భయము కలిగి, శ్రద్ధ కలిగి ప్రభా నాయన మీ మాటల కొరకు నాయనా తండ్రి ఎదురు చూచుటకు సహాయము దయచేయండి. మీ పరిశుద్ధాత్మని స్థలంలో ఉంచమని ప్రార్థిస్తున్నాను. మీ పరిశుద్ధాత్మను మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. దేవానికి స్తోత్రాలు. అల్పుడునైనా నన్ను మీరు మరుగుపరచండి నాయన. ఇదిగో తండ్రి, నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం ఉండదు నాయన. ఇదిగో నాలో నుండి మీరు మాట్లాడండి నాయన. ఇదిగో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయనానికి స్తోత్రాలు. కృప చూపించి నడిపించమని సమస్త మహిమా ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి సౌండ్ కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అయినా కూడా పర్వాలేదు, మరి తప్పదు. ప్రియులారా, మరి చక్కగా వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అందరూ శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. కొరింథీ సంఘంలో పౌలు గారు నుండి కొరింథీ సంఘానికి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి మాటలు రాశారు. కొన్ని మాటలు ఆయన తెలియజేశాడు, వినాలి. ఇంకా ఎవరు మీ నోటికి తాళాలు వేసేయాలి అందరూ కూడా, ఇటు అటు చూడకూడదు. ఒక అరగంట మాత్రమే వాక్యం చెప్తాను, తొందరగా ముగించేసుకుందాం. ప్రియరా, పౌలు గారు అనేక ప్రాంతాలకు తిరుగుతూ, అనేక గ్రామాలకు, అనేక పట్టణాలకు తిరుగుతూ ఆయన పరిచర్యలో ప్రియురా ఆయన ఎన్నో మరి సంఘాలను స్థాపిస్తూ అనేక మందిని బలపరుస్తూ. కుర్చీ కూడా వేసినా, కుర్చీ తీసుకెళ్ళిపోవడానికి ఆ కుర్చీలో కూర్చోమని. ప్రియరా, మరి పౌలు గారు ఎంతో కష్టపడుతూ ప్రయాసపడుతూ ఆయన మరి సంఘాలు స్థాపిస్తూ, సంఘాలు స్థాపించడమే కాకుండా సంఘాల యొక్క క్షేమం కొరకు, సంఘం యొక్క అభివృద్ధి కొరకు అహర్నిశలు కష్టపడుతూ ప్రయాసపడుతూ ఎన్నో నిద్రలేని సౌండ్ పెట్టు, నిద్రలేని రాత్రులు మరి గడుపుతూ ప్రియరా అనేక మందిని ప్రభువు కొరకు సిద్ధపరిచినటువంటి వ్యక్తి పౌలు గారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, శ్రద్ధగా మన వాక్యాన్ని విందాం. సంఘము అభివృద్ధి చెందాలని, సంఘము వృద్ధి చెందాలని, సంఘం యొక్క క్షేమం కొరకు, సంఘం యొక్క ప్రయోజనము కొరకు దేవాది దేవుడు పౌలు గారిని ఎంత బలంగా వాడుకుంటున్నాడంటే, మనం కొన్ని కొన్నిసార్లు కొన్ని మాటలు మనము నమ్మలేము. కొన్ని మాటలు మనకు మన మైండ్కు అంతు చిక్కవు. ఎందుకంటే మన జ్ఞానము చాలా తక్కువ. ఇంకా తగ్గించాము, మన జ్ఞానము చాలా చిన్నది. ఎందుకంటే ఒక రకంగా మనము స్లమ్ ఏరియాలో పుట్టడం కావచ్చు, లేదా ఎండి చదువు లేకపోవడం కావచ్చు, లేకపోతే మన తల్లిదండ్రులు మనలను జ్ఞానవంతులుగా పెంచకపోవడం కావచ్చు, ఏదైనా రీజన్ కావచ్చు. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అన్ని సత్యాలు అందరికీ అర్థం కావు. కొన్నిసార్లు అర్థం కాని సంగతులను మనం ఏం చేస్తామంటే ఇది ఉత్తిదే అనుకుంటాం. దేవునికి మహిమ కలుగును గాక.
మన భాషలో మాట్లాడుతున్నాను. ఇదంతా ఉత్తిదే, ఇదంతా ఏం కాదు ఏంటి. కానీ పరిశుద్ధాత్ముడు ఏం చేశాడు తెలుసా? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయం చదువుదాం, మొదటి వచనం. కొరింథీయులకు రాసిన 12వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం. మరియు సహోదరులారా, ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు. పౌలు గారు ప్రియరా శరీర సంబంధమైనటువంటి బోధన చేయలేదు కొరింథీ సంఘానికి. ఎందుకంటే కొరింథీ సంఘంలో ఉన్నవారు చాలా జ్ఞానవంతులు, వారికి చాలా జ్ఞానం ఉంది. దేవుడు ఏంటి, దేవుని గురించి ఎక్కువగా తెలుసుకునేటువంటి జ్ఞానము కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు ఉంది. చాలా జ్ఞానవంతులు వాళ్ళు. కానీ వారికి జ్ఞానం ఉంది కానీ ఏంటి, ఆత్మ నడిపింపు లేదు. వారికి పరిశుద్ధాత్మ అనుభవము లేదు. జ్ఞానమైతే ఉంది కానీ పరిశుద్ధాత్మ అనుభవం లేదు. ప్రియరా, ఎప్పుడైతే మనకు పరిశుద్ధాత్మ అనుభవము లేదో ఆ జ్ఞానము ఎందుకు పనికిరాదు. అందుకే అంటాడు, నువ్వు జ్ఞానముతో మాట్లాడినను ప్రేమ లేని వాడు అయితే అంటాడు. ప్రియరా, ఎప్పుడు మనకు ప్రేమ వస్తుందంటే పరిశుద్ధాత్మ అనుభవంలో ఉన్నప్పుడు ఏమండి అన్నీ సెట్ అయిపోతాయి. కొన్నిసార్లు మనకు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి ఇంజక్షను నరానికి చేస్తాడు. అమ్మ మీకు తెలుసా, ఈ ఇంజక్షను చాలా పవర్ఫుల్ అండి, ఇది నరానికి చెయ్యాలండి అంటాడు. ఎందుకు? నరానికి చేశారనుకోండి మొత్తం అన్నీ సెట్ అయిపోతాయి అన్నమాట. ప్రియ, అలాగే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు, మనము పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు మనము ఆత్మ అనుభవంతో నడిపించబడతాం. చాలా జ్ఞానం ఉండదు కానీ దేవుని నడిపింపు ఉంటుంది, దేవుని యొక్క అభిషేకం ఉంటుంది, ఆత్మ నింపుదల ఉంటుంది. ఏంటి, వారికి జ్ఞానము లేదు కాబట్టి చాలా మంది ఏమంటారంటే, ఆత్మ ఉన్నా, ఆత్మ నడిపింపు ఉన్నా, ఆత్మ నింపుదల ఉన్నా కూడా వారిని ఇంపార్టెంట్ వ్యక్తులుగా పరిగణలోనికి తీసుకోరు. ఏంటి, ఈరోజు సమాజంలో ఎక్కడ చూసినా జ్ఞానంతో జ్ఞానంతో నిండిపోయి ఉంది, జ్ఞానంతో విర్రవీగిపోతూ ఉంటాం. ఏంటి, జ్ఞానంతోనే ప్రతిదీ జ్ఞానం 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 అంటాం. నాకెంత జ్ఞానం ఉంది, నీకెంత జ్ఞానం ఉంది, ఈ జ్ఞానం కోసమే పోట్లాటలు, జ్ఞానం కోసమే పోరాటాలు. ప్రియరా, ప్రియులారా, ఇక్కడ కొరింథీ సంఘంలో ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయంలో ఆయన ఏమంటాడు? మరణమును గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అంటే ప్రతి క్రైస్తవుడికి ఏం తెలియాలి తెలుసా? మరణం తెలియాలి, క్రీస్తు రాకడ తెలియాలి, ఏంటి పునరుద్ధాన్ని గురించి తెలియాలి, ప్రతిదీ తెలుసుకోవాలి. అలాగే ఏంటి ఇక్కడ అంటాడు? ఆత్మ సంబంధమైన వరములు అంటే మీ అందరూ కూడా ఆత్మ సంబంధమైన వరముల గురించి మీరు తెలుసుకోవాలి. రాత్రి ఏం చెప్పాను? పౌలు గారు ఏం చేస్తున్నారు? మీరే నా సంతోషము, మీరే నా ఆనందము, మీరే నా కిరీటము, మిమ్మును బట్టి నేను అతిశయిస్తున్నాను, మీరు స్థిరులుగా ఉండాలని నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాను అంటాడు రాత్రి మనం చదువుకున్నటువంటి భాగంలో. ఇప్పుడు ప్రియరా, వారితో ఆయన ఏమంటున్నాడు తెలుసా? మీకు ఈ మర్మము తెలియకుండా నాకు ఇష్టం లేదు. ఎందుకు తెలియాలి అంటే పక్క పేజీకి తిప్పండి, 7వ వచనం చదవండి.